మిత్రులారా, మనోడు ఏమంటున్నాడు? సిలువలో ఉన్నాడు, ఇక బయటకు వచ్చే అవకాశం లేదు, రేపు కాసేపట్లో కూసేపట్లో చచ్చిపోతాడు. కనుక ఇప్పుడు ప్రభువుని రెచ్చగొట్టి ఏదో రకంగా అద్భుతం చేద్దామని, నువ్వు నిజమైన క్రీస్తు అయితే ఏం చేయాలి? నువ్వు రా బయటికి, పనిలో పని మమ్మల్ని కూడా బయటికి తీసుకుంటారు. అప్పుడు నువ్వు నిజంగా మహిమలు ఉన్నాయని, నువ్వు నిజంగా దేవుడు అని, నువ్వు నిజంగా క్రీస్తు అని మేము నమ్ముతాం. చాలామంది శ్రమ కలిగినా సరే దేవుడి వైపుకి తిరగరు. కొద్దిమంది ఎంత శ్రమ కలిగినా ఇంకా దేవుడికి ఏమైపోతుంటారు వాళ్ళు? దూరం అయిపోతూ ఉంటారు. ఇంకో విషయం ఏంటంటే, కొన్నిసార్లు దేవుడు దీవిస్తే ప్రభు వైపు తిరగమని, కొన్నిసార్లు మనల్ని ఏం చేస్తూ ఉంటాడు? ఇబ్బంది పెడతా ఉంటాడు. కొన్నిసార్లు ఆశీర్వాదం వస్తే దేవుడికి మనం ఏమైపోతాం? ఎక్కువ దూరం అయిపోతూ ఉంటాం. ఎవరు ఒక ఆయన చెప్పాడు, ఒకసారి దేవుడట ఈ నా వైపు తిరగాలని ఒకడికి ఐదు వందల నోటు వేయడంట కిందకి, అది అట్టుకుని మార్కెట్కి పోయాడు అంటాడు. ఇంకోసారి రెండు వేల నోటు వేసాడట, అది అట్టుకుని మార్కెట్కే పోయాడు. ఎన్ని డబ్బులు వేస్తున్నా పైకి కూడా చూడకుండా వెళ్ళిపోతున్నాడంట, కిందే చూసుకుంటాడంట ఇంకేమన్నా డబ్బులు ఉన్నాయేమో. ఇది కాదు పనిని పైనుంచి రాయిచ్చి కొట్టాడట, అప్పుడు పైకి ఎలా చూశాడట. ఇప్పుడు జనం భక్తి ఎప్పుడు చేస్తారంటే శ్రమ కలిగినప్పుడు ఎటువైపు చూస్తారు? దేవుడి వైపు. కొంతమంది శ్రమ వచ్చినా సరే ఎటువైపు చూడరు? దేవుడి వైపు చూడరు. ఇంత కష్టంలో ఉన్నాడు కదా, ఇంత ఇబ్బందులో ఉన్నాడు కదా, ఇంత చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు కదా, ఇప్పుడు కూడా ఇతను దేవుని వైపుకు తిరగని పరిస్థితుల్లో ఉన్నాడు. ఒకడు ఉంటాడు ఐసీయూలో కూడా దేవుడి మాట ఏంటి? ఎక్కడ? ఐసీయూలో. ఐసీయూ అంటే అర్థం ఏంటి? కాసేపట్లో కూసేపట్లో ప్రయాణం ఉంటుందా పోదా తోడం పేరుకి ఇచ్చి ఉంటారు. ఇప్పుడు దేవునికి స్తోత్రం. అది ఉంటుందా పోదా తెలదు. అలాంటప్పుడైనా దేవుని వైపుకి తిరగాలిగా. జీవితం ఎంత అల్పమైందో అర్థం అవ్వాలిగా, జీవితం ఎంత స్వల్పమైందో అర్థం అవ్వాలిగా. ఇప్పుడు మనిషి ఎలా అంటే, మన మనుషులు ఎలా అంటే, మనకు అన్నీ బాగున్నప్పుడు ఎవరిని పట్టించుకోం. ఆరోగ్యం బాగున్నప్పుడు, చేతి నిండా డబ్బులు ఉన్నప్పుడు ఎవడు నాకు లెక్కలేదు అంటాం. ఎంతకాలం? బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? ఎంత స్థిరుడైనను వాడు కేవలం ఒట్టి ఊపిరిలాగా ఉన్నాడు. ఆడు ఎంత స్థిరుడైనా సరే ఆ లైఫ్ ఎంత? ఆ బైబిల్ ఏం చెప్తుందంటే, ఏమంటే నీటి మీద బుడగలాంటిది జీవితం, తర్వాత ఏమంటే త్రాసు మీద ధూళిలాంటిది జీవితం, చాలా అల్పమైందని ప్రియమైన మిత్రులారా మనకు తెలియాలి కదా. ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోయినప్పుడు కూడా కొంతమంది దేవుని వైపుకి తిరగరు. ఇంకా వాళ్ళు మరి అవకాశం ఉంటే ఇంకా పాపం చేద్దాం అనుకునే టైపు. అవకాశం ఉంటే ఏంటి? ఇప్పుడు మనోడు సిలువలోంచి వచ్చేది ఎందుకు? పశ్చాత్తాపడి బాగుపడి ఈ కథ కాదు. సిలువలోంచి వస్తే మళ్ళీ కొత్త గ్యాంగ్ని తయారు చేసి మళ్ళీ కొత్త కార్యక్రమాలు మొదలెట్టడానికి. దేవునికి స్తోత్రం. ప్రియమైన మిత్రులారా, ఇతను అన్నాడు, నువ్వు క్రీస్తువు కదా, మరి నీవు ఏం చేయాలో తెలుసా? I mean నిన్ను నీవు రక్షించుకో. అంటే సిలువ దగ్గర ఇతడు ఏం చేస్తున్నాడో తెలుసా? దేవదూషణ చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడు? దేవదూషణ. కొంతమందికి శ్రమ కలిగినప్పుడు దేవుని మీద నిష్ఠూరాలు వేస్తూ ఉంటారు. ఎవరి మీద వేస్తూ ఉంటారు నిష్ఠూరాలు?
ఏమోనండి, దేవుడు మాకు అన్యాయం చేశాడు, దేవుడు మాకేం చేశాడు? అన్యాయం చేశాడు, నాకు సిలువిచ్చేశాడు దేవుడు. దేవుడు అన్యాయం చేశాడా లేకపోతే ఇది న్యాయం జరిగిందా మనోడికి? మనోడేమన్నా ఆరంభం నుంచి యేసుప్రభులేమన్నా నీతిమంతుడా? ఇతను ఎన్నో దొంగతనాలు చేశాడు, ఎన్నో హత్యలు చేశాడు, ఎన్నో దుర్మార్గాలు చేశాడు. చేసిన కారణం చేతనే ఇతనికి శిక్ష ఖరారైంది. అరే నేను ఇన్ని తప్పులు చేశాను కనుక ఈ తప్పులకి శిక్ష వచ్చిందనే ఆ విధానంలో కాకుండా ఇతడేమనుకున్నాడంటే దేవుణ్ణి దూషిస్తూ ఉన్నాడు. దేవుడు నాకేం చేశాడు? అన్యాయం చేశాడు. కొంతమంది కూడా మాట్లాడుతూ ఉంటారు ఎక్కువసార్లు, దేవుడు నాకు అన్యాయం చేశాడు, దేవుడు నాకు సరిగ్గా చూడలేదు, మా కుటుంబాన్ని సరిగ్గా చూడలేదు. అసలు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా గమనిస్తే, వెనక్కి వెళ్ళి చూస్తే ఇప్పుడు జరిగిందంతా కరెక్టే. ఈ ఇబ్బందికి కారణం ఎవరై ఉంటారు? మనమై ఉంటాం. మన జీవితంలో వచ్చే ప్రతి ఇబ్బందికి, ప్రతి కష్టానికి, ప్రతి కీడుకి కారణం ఎవరై ఉంటారు? మనం తీసుకున్న నిర్ణయాలు అయి ఉంటాయి. బైబిల్లో మీరు చూస్తూ ఉంటే నయోమి అనే ఒక స్త్రీ ఉంటుంది. ఏం పేరు? ఆమె పేరు నయోమి. నయోమి వచ్చేస్తూ ఉండేటప్పుడు ఆవిడ చెప్తుంది, సర్వశక్తుడు నాకు ఏమయ్యాడు? విరోధమైపోయాడు. నన్ను ఇక మధురం అనొద్దు, నన్ను ఏమండి నయోమి అనొద్దు, నన్ను ఏమనండి? మారానండి. సర్వశక్తుడు విరోధయ్యాడా? ఈమె సొంత నిర్ణయాలతో దేవుడికి దూరమైందా? సొంత నిర్ణయాలతో దూరమయ్యి ఇప్పుడు ఈ కేసు ఎవరి మీద వేసేస్తుంది? సర్వశక్తుడు నాకు విరోధమయ్యాడు. కొంతమంది చర్చిలో సరిగా ఉండరు, పద్ధతిగా ప్రార్థన చేయరు, పద్ధతిగా భక్తి చేయరు. ఏమంటే తేడా వచ్చినప్పుడు అంటారు, ఏమోనండి దేవుడు ఇలా చేశాడు అంటారు. దేవుడు అలాగెందుకు చేస్తాడు? దేవుడు ఎప్పుడు అన్యాయము చేయడు. దేవునికి స్తోత్రం. దేవుడు ఎప్పుడు ఏం చేయడు? ఆయన అన్యాయం చేయడు. ఏదైనా తేడా ఉంటే ఎవరిలో ఉంటుందన్నమాట? మనలోనే తేడా ఉంటుంది. కొంతమంది ఉంటారు పెళ్ళిళ్ళ విషయంలో ఇష్టానుసారంగా చేసుకుంటారు, నచ్చినట్టు పెళ్లి చేసుకుంటారు, కుదిరినట్టు పెళ్లి చేసుకుంటారు. తర్వాత ఒక ఆరు నెలలకు ఏడు నెలలకు తేడా వచ్చిన తర్వాత వాళ్ళు అంటారు, ఏమండి ఎంత ప్రార్థన చేసాము, ఏ ఎలా జరిగిపోయింది అంటారు. పెళ్లి చేసినప్పుడు ఎన్ని వంకరలు చేసావు, దేవునికి స్తోత్రం, ఎన్ని రాజీలు పడ్డావు నువ్వు, ఎన్ని ఏమండి నీకు నచ్చినట్లుగా చేసావు, మరి దాని ఫలితం వచ్చినప్పుడు అది జీర్ణించుకోలేనంత చేదుగా ఉంటుంది. ఇల్లు కట్టేటప్పుడు, భక్తి చేసేటప్పుడు అంతా బాగానే చేస్తారు, కానీ కార్యక్రమాలు వచ్చేసరికి ఇంకోలా చేస్తూ ఉంటారు. ఇంకోలా చేస్తూ ఉంటే దాని రిజల్ట్ ఏమవుతూ ఉంటుంది? తేడాగా వస్తుందా రాదా? తేడాగా వచ్చినప్పుడేమో మనం సహించలేం. అదేంటది? ఇప్పుడు నువ్వేమో ముళ్ళకంపల చెట్టు విత్తనాలు విత్తి యాపిల్ కాయలేదంటే ధర్మమా? నేను ఎర్రటి పళ్ళు వస్తాయండి అనుకున్నానండి అంటే ఎలా కుదురుద్ది? నువ్వు వేసిన విత్తనం ఏంటి? నువ్వేది విత్తుతావో అదే వస్తుంది. నువ్వు భక్తి చేసేటప్పుడు శ్రేష్టకరమైన భక్తి చేయాలి. ఇప్పుడు ఈ వ్యక్తికి సిలువ రావడానికి గల కారణం ఏంటి? ఇతని చర్యలు.
ఇతడు ఇప్పటి వరకు లాస్ట్ మినిట్ వరకు దుర్మార్గంగా వ్యవహరించాడు, దుర్మార్గంగా ప్రవర్తించాడు, ఎంతో మందికి చావుకు కారణమయ్యాడు, ఎంతో మందిని ఇబ్బంది పెట్టాడు. మనం చాలాసార్లు ఊరేసి ఉరి శిక్ష పడిన వాళ్ళ గురించి బాధపడతాం, అయ్యో రేపు రేపు ఉరేసేస్తారట అతన్ని అని బాధపడతాం. ఈ ఉరేసినోడు ఇంతకు ముందు ఏం చేశాడు? ఎంత దుర్మార్గంగా వ్యవహరించాడు, ఎంత దుష్టత్వంగా వ్యవహరించాడు. కానీ ఇతని జీవితంలో ఏమి లేదనమాట, పశ్చాత్తాపం లేదు. అతను అంటాడు, ఏమండి నువ్వు క్రీస్తు అయితే మమ్మల్ని ఏం చేయమన్నాడు? రక్షించు. కొంతమంది సిలువ శ్రమ వాళ్ళ జీవితంలో ప్రవేశించేసరికి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? వాళ్ళు ఎలా మారిపోతారంటే దైవ దూషకులుగా మారిపోతారు, దేవుణ్ణి నిందిస్తూ ఉంటారు. వాళ్ళకి కలిగిన శ్రమను బట్టి, వాళ్ళకు వచ్చిన ఇబ్బందిని బట్టి, వాళ్ళకు వచ్చిన కష్టాన్ని బట్టి వాళ్ళు ఈ కష్టం దేవుడు పెట్టాడని బాధపడతారు తప్ప నేను చేసిన పనికి దే ఈ శ్రమ వచ్చిందనే సంగతి వాళ్ళు ఏం చేయరనమాట, ఆలోచించరు, పశ్చాత్తాపడరు. ఇది మొదటి దొంగ లక్షణాలు. రెండవది మనం ఆలోచిస్తే రెండో వాడు ఉన్నాడు చూసారా, రెండో వాడు అన్నాడట, ఏమన్నాడట? అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదు. రెండో వాడు ఏమన్నాడట? అలాగే నువ్వు క్రీస్తు అయితే నన్ను విడిపించు అనలేదట. ఆ పక్కోడుతో అన్నాడట, నువ్వు మాట్లాడుకు, ఏం మాట్లాడుతున్నావు? మనం చేసిన దానికి ఇది కరెక్ట్, మనం తప్పు చేసాం, ఇప్పుడు ఏమనుభవిస్తున్నాం? శిక్షను అనుభవిస్తున్నాం. మనం పొరపాటు చేసాం, మనం దుర్మార్గంగా వ్యవహరించాం, మనం జీవితం అంతా కుటుంబానికి, సంఘానికి, సమాజానికి చీడ పురుగుల్లాగా పెరిగాం. మనకిది న్యాయమే, మనకి ఇది కరెక్టే అని చెప్పి అతడట ప్రియమైన మిత్రులారా యేసుక్రీస్తు ప్రభువును చూచి చెప్పాడట, మనకైతే ఇది న్యాయం, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు, ఏ తప్పిదము చేయలేదని చెప్తా ఉన్నాడట. అతడు అన్నాడట, దేవునికి భయపడవా అని అడుగుతా ఉన్నాడట. మిత్రులరా, మీరు ఆలోచిస్తూ ఉంటే మొదటి వాడు సిలువను బట్టి దూషిస్తా ఉన్నాడు దేవుణ్ణి. రెండో వాడు ఏం చేస్తున్నాడంటే సిలువ దగ్గర నేర్చుకుంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మొదటివాడు ఏం చేస్తున్నాడు? సిలువను బట్టి దేవుని దూషిస్తున్నాడు, దేవుని మీద తిరగబడుతున్నాడు, ఈ శ్రమను బట్టి దేవునికి విరోధంగా మాట్లాడుతున్నాడు. కానీ రెండో వాడు ఉన్నాడు చూశారు, అతడు సిలువ దగ్గర ఏం చేస్తున్నాడు? నేర్చుకుంటున్నాడు. అయ్యో, ఈ శ్రమకు కారణం నేనే కదా, ఈ కష్టానికి కారణం నేను చేసిన పొరపాట్లే కదా, ఈ సిలువ తప్పు కాదు, నేనే తప్పుగా ప్రవర్తించాను, ఇది నాకు కరెక్టే, ఇది నాకు న్యాయమే, ఇది నాకు జరగాలి, ఎందుకనంటే నేను కరెక్ట్ కాదు. భక్తిలో ప్రియమైన మిత్రులారా, నేను తప్పు, నేను పొరపాటును తెలుసుకున్నవాడు ఖచ్చితంగా సేవ్ అవుతాడు. దేవునికి స్తోత్రం. మారు మనసు అంటే అర్థం ఏంటి? నేను పాపిని అని గ్రహించటమే ఏంటనమాట.
చాలాసార్లు మనకి దేశంలో ఉన్న వాళ్ళందరూ పొరపాటుగా కనపడతారు, మనం మాత్రం ఎలా కనపడతాం? రైట్గా కనపడతాం. మన దృష్టికి మనం యథార్థవంతులుగా కనపడతాం, కానీ ఎదుటోళ్ళందరూ మన దృష్టికి ఎలా కనపడతారు? తప్పుటోళ్ళలాగా కనపడతారు. ఓ ఓ మాట చెప్పనా? మన లోపలికి మనం చూసుకున్నప్పుడు, మన కథ మనకు అర్థమైనప్పుడు మన ముందున్న వాళ్ళు మనకంటే యోగ్యులుగా కనపడతారు. భక్తిలో శ్రేష్టకరమైన భక్తి ఏంటంటే అందరికంటే మనం అధములుగా చేసుకోవడమే శ్రేష్టకరమైన భక్తి. దేవునికి స్తోత్రం. అపోస్తులైన పౌలు ఉన్నాడు చూశారు. పౌలు ఆరంభంలో చెబుతాడు ఏమనంటే, నేను అపోస్తుల కంటే ఏమాత్రము తక్కువ వాడను కాను. అపోస్తులు పేతురు గారు ఉన్నాడా? ఆయన